Welcome to SB News. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం మణుగూరు ఏటూరు నాగారం ప్రధాన రహదారి మల్లారం గ్రామ పంచాయతీ పరిధిలో ఐలాపురం సమీపంలో ఉన్నాం. రోజుకొక పుణ్యక్షేత్రం మీకు పరిచయం చేయాలనే కార్యక్రమంలో భాగంగా SB news ముందుకు కదులుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం మల్లారం గ్రామ పంచాయతీ పరిధిలో గల ఒక శివాలయాన్ని మీకు పరిచయం చేయబోతున్నాం. ఒకసారి ఆ శివాలయం గురించి చూద్దాం రండి ఒకసారి లోపలికి. ఒక భక్తుడు స్వామివారు కల్లో కనపడి ఇక్కడ నిర్మించమని చెప్పడంతో తనకున్న సొంత స్థలంలో ఒక చిన్న శివాలయాన్ని ఏర్పాటు చేశారు. ఒకసారి చూద్దాం. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పనులు కూడా కొనసాగుతూ ఉన్నవి. ఒకసారి ఆలయం ప్రత్యేకత, ఆలయాన్ని ఎందుకు నిర్మించారు, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటో అడిగే ప్రయత్నం, ఆలయ అర్చకులను అడిగే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ముందుగా ఆలయంలో ముందు ఎంటర్ కావటమే ఇక్కడ ఒక తులసి గద్దె కనిపిస్తూ ఉంది. పక్కనే మనకి శివయ్య దర్శనమిస్తున్నాడు నంది సమేతంగా. ఒకసారి కొంచెం ముందుకు వద్దాం. రేపు శివరాత్రిని పురస్కరించుకొని ఇక్కడ ఏర్పాట్లు, భక్తుల రాకని వేలల్లో భక్తులు వచ్చే ఉద్దేశం ఉండడంతో వీళ్ళు కూడా లైన్ ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి వచ్చే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నందీశ్వర స్వామి ప్రత్యేకత ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ నందీశ్వర స్వామికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత అన్ని చోట్ల ఏంటి, ఇక్కడ ఏంటి అన్నది కూడా మన వ్యూయర్స్ కు తెలిపే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అన్నిటి గొప్ప విషయం నందీశ్వరుడు ప్రత్యేకత ఉంది అన్నట్టు. అదేంటో మీకు ప్రత్యేకంగా ఆలయ అర్చకులు చెప్తారు, మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండోది వచ్చేసి స్వామివారిని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వెలిసి ఉండి ప్రతిష్టాత్మకమైన లింగం ఇది, స్వయంగా కాకుండా ప్రతిష్ఠించిన లింగం ఇది. అలాగే ఉత్సవమూర్తులు, రామచంద్రుడు, అలాగే అన్ని పంచలోహాల విగ్రహాలు కూడా ఉన్న సందర్భం చూస్తున్నాం. ఒకసారి లోపలికి వచ్చేయండి. ఇక్కడ ఆలయ అర్చకులుతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. స్వామి మీ పేరు?
నమస్తే. నా పేరు పాయం సోమయ్య.
పాయం సోమయ్య. పాయం అంటే నాకు తెలిసి ఆదివాసీ కుటుంబం లాగా కనిపిస్తుంది. ఆదివాసీ కుటుంబమేనా?
అవును.
ఎక్కువ అర్చకులు అంటే బ్రాహ్మిన్స్ గాని, వైశ్యులు గాని, లేదా విశ్వ బ్రాహ్మిన్స్ గాని ఉంటారు.
అవును.
మీరు ట్రైబ్ కుటుంబం నుంచి వచ్చినట్టుగా కనిపిస్తుంది మీరు చెప్పిన ప్రకారం.
అవును.
ఒక ఆదివాసీ అయి ఉండి శివాలయంలో అర్చకులుగా మీరు చేస్తున్నారు.
అవును.
దీనికి ఎందుకు ఇన్స్పిరేషన్ ఎందుకు కలిగింది? మీరు శివాలయం నిర్మించాలని ఆలోచన ఎందుకు కలిగింది మీకు అసలు?
వాస్తవానికైతే ఈ యొక్క ఎన్నో జన్మలు వస్తాను. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ యొక్క 4 యుగాలలో ఉంటాను. కానీ ఈ 4 యుగాలలో మనం వచ్చిపోతూనే ఉంటాం అన్నమాట. ఏ జన్మకు పుడతానో అన్నది తెలియదు మనకి. కానీ ఈ యొక్క మనిషి పుట్టుక వచ్చేసరికి అదృష్టం జన్మ.
ఓకే.
ఇలాంటి జన్మలో మనం మోక్షం సంపాదించుకోవాలనే పట్టుదల ఒకటి వచ్చేసింది. ఒక దేవుని సేవ చేసుకోవాలనే ఆశయం కలిగింది.
అంటే ఎట్లా మీకు దేవుడైన కల్లో కనిపించి చెప్పడం జరిగిందా, లేకపోతే ఇక్కడ ఇది నాకు తెలిసినంత మేము బయట ఉండేది ఏంటంటే మీరు సొంత స్థలం, ఇది మీ ఓన్ స్థలం అన్నట్టుగా దాంట్లో మీరు నిర్మించారు.
అవును.
అంటే రోడ్ పాయింట్ చూస్తే ఈ స్థలం కూడా చాలా రేట్ ఉంటుంది, వాస్తవంగా అమ్ముకున్నా చాలా రేట్ వస్తుంది.
అవును.
కానీ ఇది మీరు దేవుడికి కేటాయించారు భగవంతుడి కోసం. ఇవాళ 10 పైసలు 5 పైసలు అంటే ఎక్కువ, గుడికి 1000 రూపాయలు ఇచ్చి 1000 సార్లు బోర్డు మీద రాయించుకుంటారు.
అవును.
అలాంటిది లక్షల రూపాయల స్థలాన్ని మీరు గుడికి ఇవ్వడమే కాకుండా మీరు ఇక్కడ ప్రతిష్టాపన చేసి ఇక్కడ నిర్మాణం కూడా చేపడుతున్నారు. దానికి ఇన్స్పిరేషన్ ఏంటి?
అవును.
దేవుడు మీకు ఎట్లా ఏ స్వప్నంలో కనిపించారా, లేకపోతే వేరే ఉద్దేశం ఉందా?
అంటే అది ఒక కళారూపంలోనే ఇక్కడ పెద్ద గుడి నిర్మాణం అయినట్టుగా, పూజలు జరిగినట్టుగా ఇలా <clears throat> కళలో ఏర్పడడం జరిగింది. అలా ఏర్పడడం జరగటం వల్ల నేను కూడా ఒక 5, 6 సంవత్సరాల నుంచి పోరాటం చేసిన ఈయన కోసం. కానీ చేయలేకపోయినా.
ఓకే.
కానీ ఆ సంకల్పం ఎందుకో ఆ టైం ఆయన టైం ఇచ్చిండు. ఆ టైం ప్రకారంగా ఇక్కడ ఏర్పాటు చేసడం జరిగింది.
ఎప్పుడు ఏర్పాటు చేశారండి?
అంటే
ఒక 3 సంవత్సరాలు అయిందా?
3 సంవత్సరాలు అయితది.
ఒక 3 సంవత్సరాలు, ఒక 3 సంవత్సరాల కింద ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ పూజలు ఎట్లా కొనసాగుతున్నాయి? ఏ టైంలో పూజలు చేస్తున్నారు ఇక్కడ?
పూజలు పర్వాలేదు, ఇంతవరకైతే ప్రతి సోమవారం బాగానే అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. ఆయనకి రుద్రాభిషేకాలు ఇవన్నీ బాగానే జరుగుతున్నాయి.
ఇప్పుడు ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఆలయం నిర్మించారు కదా, దీని ప్రత్యేకత ఏంటి?
ఆలయం నిర్మించడం అంటే ప్రతి ఒక్క ఇప్పుడు ఆ యొక్క ప్రతి ఒక్క అణువణువులో ఆయనే ఉన్నాడు. అలాంటిది మనం గుర్తించట్లేదు ఎవరు కానీ.
ఓకే.
అలాంటిది ఈ యొక్క భగవంతుని ఆరాధనలో కూడా చాలా మంది దూరం అయిపోతాండ్రు.
ఓకే.
అది పుట్టించేది అతనే, నడిపించేది అతనే.
ఓకే.
అలాంటిది ఈ యొక్క భక్తి భావనలోకి నన్ను ఆయన తీసుకొని వచ్చాడు. మిగతా వాళ్ళు ఇక్కడ కూడా వాళ్ళని.
అంటే మీరు హిందూ కుటుంబం నుంచి వచ్చారా అండి? అంటే మీ కుటుంబం హైందవ కుటుంబమేనా, లేకపోతే వేరే కుటుంబం నుంచి ఇటు వచ్చారా?
ఎందుకు అంటే మేము ఆదివాసీ సంబంధించిన
ఆదివాసీ దేవతల్ని అంటే చెట్టు పుట్ట కొలిసే జాతి, సమ్మక్క సారక్క వారస జాతి.
అలా అవును. అవును.
యాక్చువల్గా ఆదివాసీలు అంటే మాక్సిమం గా సమ్మక్క సారక్క వైపు మొగ్గు చూపుతుంటారు. కానీ శివారు వరకు అంటే ఏకలవ్యుడి కాలంలో ఎక్కువ ఆరాధించినట్టు దాఖలాలు ఉన్నాయి.
అవును.
భక్త కన్నప్ప గారు కానీ ఆ కోవలో మీరు కనిపిస్తున్నారు ఇక్కడ చూస్తుంటే. ఎందుకంటే నేను ఎక్కడ చూసినా కూడా ఆరాధించకూడదు వేరే కమ్యూనిటీ అంటే అగ్రకులం ఉన్నది. మీకు యజ్ఞోపేతం ఎవరు చేశారండి వాస్తవంగా?
యజ్ఞోపవేతం అంటే అక్కడ ఇప్పుడు పూర్ణయ్య గారు వాళ్ళ
పూర్ణయ్య గారు. ఓకే. ఇక్కడ మీ గురుదీక్ష మీకు ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా?
అలా కొంతమంది అలా యజ్ఞోపవీతం ధరించడం జరిగింది. ఇక ఆయన సేవ చేసుకుంటూ ఉంటారు.
ఇక్కడ ఏమైనా ప్రత్యేకత చెప్పగలుగుతారా లింగానికి కానీ దీనికి కానీ?
లింగానికి అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి నేనే ఒక దీక్షలో, శివ దీక్షలో ఉండి ఈ యొక్క శివలింగాన్ని తయారు చేసుకొని.
మీరు తయారు చేశారా?
మేమే తయారు చేసుకున్నాం.
ఇది ఎక్కడ బయట తీసుకొచ్చింది కాదు?
బయట తీసుకొని వచ్చింది కాదు, నేనే తయారు చేసుకుని.
దేంతో తయారు చేశారండి? మెటల్, సిమెంట్, కాంక్రీట్.
అంటే అలాంటి.
అంటే మీరు ఓన్గా చేతితో తయారు చేసిన లింగం. ఒకసారి ఈ శివలింగం ఎక్కడి నుంచో కొనుక్కొచ్చింది కాదు, స్వామివారే స్వయంగా తన స్వహస్తాలతో ఈ యొక్క శివలింగాన్ని కింద మొత్తం టోటల్ గా తయారు చేయడం జరిగింది. ఈ త్రినేత్రాలు కానీ ఈ మొత్తం కానీ టోటల్ గా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రత్యేకత చెప్పాం కదా ఇందాక, ప్రత్యేకత ఉంది అని. ఇక్కడ ఏంటంటే ఎక్కడైనా వేరేటోళ్ళు ప్రతిష్ఠిస్తారు, లేదా వేరేగా తెస్తారు. కానీ ఇక్కడ స్వామివారు ఏంటంటే తన చేతులతో తానే తయారు చేసుకొని తన ఆకారాన్ని శివాకృతి తెచ్చుకొని తన ప్రతిష్ఠించి తనే పూజలు చేస్తున్నాడు అన్నట్టు. తర్వాత నందీశ్వరుడు ఉంది, అది కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయన కాపలాదారుడు కదా ముందు.
నందీశ్వరుని కూడా నేనే తయారు చేస్తాను.
నందీశ్వరుడు కూడా.
నందీశ్వరుని తర్వాత
చూపిద్దాం. ఇంకా ఇక్కడ ఇంకా ఉత్సవమూర్తులు కనపడతారండి. ఆ ఉత్సవమూర్తులు ఎప్పుడు మీరు ఊరేగింపు తీసుకెళ్తారు?
ఉత్సవమూర్తులు కళ్యాణం అయిపోయిన తర్వాత ఊరేగింపు తీసుకొని వెళ్తాం
ఉత్సవమూర్తుల్ని. ఓకే. నెక్స్ట్ రాముడి కళ్యాణం కూడా చేసినట్టు కనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే. సీతారాములు కూడా కనిపిస్తున్నారు.
కళ్యాణం జరిపించుకొని ఒక రోజు అక్కడ వస్తారు, తర్వాత మళ్ళీ తీసుకుని వచ్చి ఇక్కడ పెడతారు.
ఓకే. దీంతో పాటు ఇంకేమైనా చేస్తారా అండి?
ఇంకా కార్యక్రమాలు అంటే మామూలుగా కొన్ని కొన్ని ఇంకేదైనా దేవతలు మొన్నట్లో ముక్కోటి ఏకాదశి జరిగింది.
ఓకే, అంటే ఉత్తర ద్వార దర్శనం చేయించారు.
అలాంటి కార్యక్రమాలు, తర్వాత దీపోత్సవం కార్యక్రమం,
కోటి దీపోత్సవం.
ఇలా
కార్తీక మాసంలో కోటి దీపోత్సవం. నెక్స్ట్ రెండోది మేము ఇక్కడ వచ్చినప్పుడు చూసింది ఏంటంటే శివస్వాములు ఇక్కడ ఎక్కువ కనపడుతున్నారు.
శివదీక్ష చేస్తాం.
శివదీక్ష. ఇక్కడ శివదీక్ష. మీరు శివదీక్ష సార్ చేసినారా?
చేసినాం.
ఓకే. ఇక రెండోది ఒకసారి బయటకు చూద్దాం. ఇక్కడ నంది గురించి మాట్లాడదాం ఇందాక చెప్పినాం మనం. ఇక్కడ నంది అన్ని చోట్ల ఒకలాగా ఉంటది. ఇక్కడ నంది చూడండి, డిఫరెంట్ గా స్ట్రక్చర్ కానీ వెనక నిజంగా ఆవు కూర్చున్న ఆకారంలో నిజంగా ఒక రియాలిటీ ఆవు కూర్చుంటే ఎలా ఉంటుందో అలాగ ఉంటుంది అన్నట్టు. యాక్చువల్ గా అంత ఒకే భాగంలో చేస్తారు. ఇక్కడ అలా ఉండదు. ఏ భాగం ఆ భాగం. నిజంగా ఒక ఆవు కనుక చిన్న పేదూడ పుట్టిన దూడ కూర్చుంటే ఎలా ఉంటుందో అలా కూర్చున్న ఆకారం ఉంటుంది. ఒకసారి ఫ్రంట్ నుంచి కూడా చూడొచ్చు. గతంలో నేను ఒకసారి చూపించే ప్రయత్నం చేసిన మన ఛానల్ ద్వారా. అసలు దాన్ని ఎన్ని రోజులు పట్టింది సార్ మీరు చేయడానికి? మీరు స్వహస్తాలతో చేసిందని చెప్పారు.
అయితే ఇది వాస్తవానికి దీక్షలో ఉండే చేసిన ఒక 3-4 రోజులలో చేసుకున్నాం.
4 రోజుల్లో చేశారు.
అయితే ఇది 4-5 రోజులు పట్టింది. 5 రోజులలో చేసుకున్నా. ఇది దీక్షలో ఉండే చేసుకున్నా. చేసుకుని దీక్షలనే ప్రతిష్టాపన చేసుకున్నా.
ఓకే.
అది శివ దీక్షలో ఉన్నాం అప్పుడు.
అప్పుడు ఇక్కడ ఎంతమంది స్వాములు ఉంటారు స్వామి శివదీక్షలో?
అయితే ఫస్ట్ వాస్తవానికి అయితే నేను ఎప్పుడూ ఇలా చేయలేదు. ఆ శివలింగం కానీ ఈ నంది కానీ ఆ శివలింగం కానీ. అయితే నేను ఒక ఆర్టిస్ట్ని.
ఆర్టిస్ట్.
ఆ బొమ్మల వరకే వేసేటవాడిని.
గోడల మీద.
గోడల మీద పేర్లు రాసేటవాడిని. కానీ ఈ బొమ్మలు ఎప్పుడు నాకు ఇది తయారు చేయలేదు. కానీ ఎందుకో ఆ శివయ్య ఇటు మళ్ళీ <laughs> మనసు మళ్ళించి ఇలా శివలింగం, నంది ఇవన్నీ తయారు
అంటే గోడ మీద బొమ్మలు గీసే స్థాయి నుంచి బొమ్మలు తయారు చేసే స్థాయికి, అంటే ఎక్కడి నుంచి తెచ్చినవి కాకుండా స్వామివారు తన స్వహస్తాలతో చేసిన ఈ శివలింగం గాని, ఆకారం గాని, నెక్స్ట్ నందీశ్వర ఆకారం గాని ఇక్కడ ఇది ప్రత్యేకత అన్నట్టు ఇది. ఓకే, దీనికి ఎవరన్నా మీకు దాతలు గాని గ్రామస్తులు గాని సహకారం చేశారండి?
అంటే కార్యక్రమాలు ఏదైనా కానీ రెండు గ్రామాల నుంచి వస్తారు.
అంటే ఏ గ్రామాల నుంచి ఎక్కువ ఉంటారు?
అంటే గొట్టెల్ల ప్లస్ రాజుపేట.
గొట్టెల్ల అండ్ రాజుపేట రెండు కూడా మల్లారం గ్రామ పంచాయతీ.
సొంత ఊరు రాజుపేట.
మీది?
అక్కడి నుంచి వెళ్ళి బాగా వస్తారు, అక్కడ వస్తారు, ఇక్కడ వస్తారు, రెండు గ్రామాల నుంచి వస్తారు.
ఇప్పుడు ప్రధాన రహదారి ఇది మణుగూరు టు ఏటూరు నాగారం.
అవును.
ఇప్పుడు చూస్తూ ఉన్నాం, అయ్యగారు దీక్ష చేపట్టి ఒక శివాలయాన్ని ఏర్పాటు చేశారు తన సొంత స్థలంలో. తనకు సంక్రమించిన అత్తమామలు, మీ మామయ్య గారు.
అత్తమామలు కొమరం బుచ్చయ్య, బుచ్చిరాములు.
కొమరం బుచ్చయ్య, బుచ్చిరాములు గారి సహకారంతో, అలాగే మీ మేడం గారు?
నా పేరు సోమయ్య, పాయం సోమయ్య.
పాయం సోమయ్య గారు, రమాదేవి గారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు.
రమాదేవి.
ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ చిన్న ఆలయంగా స్టార్ట్ అయిన ఆలయం ఈ రోజు ఒక రేకులు వేసుకొని ఇలా పెద్ద ఉత్సవం చేసే స్థాయికి ఎదిగింది. భగవంతు కృపతో ఈ ఆలయం భవిష్యత్ శ్రీశైలమంత క్షేత్రం కావాలని మనస్ఫూర్తిగా SB news కోరుకుంటుంది. ఈ ఆలయాన్ని మీరు కూడా మణుగూరు నుంచి ఏటూరునాగారం వెళ్ళే భక్తులు ఎవరైనా ఉంటే ఈ ఆలయాన్ని దర్శించండి. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఈలోపు మన లోకల్ సర్పంచ్ గారు కూడా ఇక్కడికి వచ్చారు. సర్పంచ్ గారితో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి సమ్మయ్య గారు. ఇక్కడ సమ్మయ్య గారు సర్పంచ్, సుపరిచితుడు అందరికీ, డాక్టర్ గా ఈ మణుగూరు ఏటూరునాగారం ప్రధాన రహదారిపై ఇక్కడ ఉన్న ప్రధాన రహదారిపై ఉన్న ఆలయంకి సర్పంచ్ గారు వచ్చారు. సర్పంచ్ గారు ఇక్కడ సమ్మయ్య గారు ఎక్కువ డాక్టర్ గా అందరికీ సుపరిచితులు అండ్ మా మిత్రులు, ఆప్తులు కూడా. ముందుగా ఈ ఆలయంకి మీరు ఎన్ని సంవత్సరాలు నిర్మించారు సార్? ఈ ఆలయాన్ని మీరు ఎటువంటి సహాయ సహకారం అందిస్తున్నారు?
ఇక్కడ 3 సంవత్సరాల నుండి ఇక్కడ గుడి ఏర్పాటు చేశారు అయ్యగారు. ఏర్పాటు చేసిన దగ్గర నుండి దినదినంగా అభివృద్ధి చెందుకుంటూ వస్తుంది. ప్రత్యేకంగా మెయిన్ ఏంటంటే వారంలో సోమవారం దేవుడి పూజలు. దేవుడి పూజల కోసం కూడా భక్తులు అనేక ఉదయం నుండి నైట్ 7, 8, 9 గంటల వరకు కూడా భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అనేది అదే సోమవారం అని కాకుండా నిత్య కళ్యాణం టైపు, నిత్య పూజల టైపు ఎనీ టైం వస్తూ ఉంటారు భక్తులు. ఇక మెయిన్ కూడాలి ఏంటంటే ఇటు గొట్టెల్ల, ఇటు రాజుపేట గ్రామాల రెండు గ్రామాల ప్రజలు, రెండు గ్రామాల మధ్య జరుగుతుంది.
ఓకే.
ఏ కార్యక్రమం చేసుకున్నా కానీ ఇక్కడ నుండి రెండు గ్రామాల ప్రజలు మాట్లాడుకొని అందరూ కలిసికట్టుగా చేసుకుంటారు. అభివృద్ధి కూడా అట్లా దినదినంగా.
ఇప్పుడు మీరు ఈ గ్రామంలో మీరు గత వాసులు ఉన్నారు, ఇక్కడ ప్లస్ సర్పంచ్ కూడా గెలుస్తున్నారు. ఇక్కడ మహిమలు దేవుడు అని చూపించే సందర్భాలు ఉన్నాయా?
ఆ మహిమ అంటే అయ్యగారికి మరి మాలేస్తాడు. అప్పుడు మాత్రం వీళ్ళు పక్కన ఇంకా అయ్యగారు శివస్వాములు ఉంటారు.
శివస్వాములు ఉంటారు.
పడి పూజ రోజు మాత్రం బాగా బాగుంటది.
బాగా ఉంటది.
ఒంటి మీదకి వస్తాడు.
అంటే స్వామివారు మీ ఒంటి మీదకి వస్తారా?
శివుడు ఒంటి మీదకి వస్తాడు.
ఓకే.
ఆ ఒంటి మీదకి వచ్చినప్పుడు సాక్షాత్తు మనం శివుడిని చూసినట్టే ఉంటది. ఇప్పటికైనా కానీ అదే రూపంలో ఆ రూపం.
ఆయన అదే రూపంలో ఉంటాడు. అవును.
అలా వచ్చినప్పుడు మాకైతే ఇక కళ్ళు చెమ్మగిల్లిపోతాయి.
ఓకే.
అట్లా
అంటే జటాధర ధారి.
జటాధర. అయ్యగారు కూడా మరి మెయిన్ ఏంటంటే అసలు వెజిటేరియన్ కాదు, నాన్ వెజ్. అలాంటి అయ్యగారు కూడా పూర్తిగా మారిపోయిండు.
నేను ఫస్ట్ అదే అడిగిన సార్. అసలు వాస్తవంగా ఆదివాసీలు అంటే చెట్లను ఆరాధించే జాతి నుంచి
జాతి అన్ని రకాలుగా ఫుడ్ విషయానికి వస్తే ఇంకా ఒకటి తినటం ఒకటి తినకపోవటం కాకుండా అన్ని విధాలుగా అన్ని యూజ్ చేస్తారు.
ఇప్పుడు వెజ్ లో మారారా?
ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు, మొత్తం
పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వెజ్.
పూర్తిగా వెజ్. కాళ్ళకి చెప్పులు కూడా ఉన్నాయి.
ఓకే.
మీకు ఎక్కడ అస్సలు వేయరు.
అంటే ఎక్కడ బయట కూడా వేయరా అండి? ఈ టెంపుల్ లో ఉన్నప్పుడు బయట కూడా వేయరా?
ఎక్కడ అసలు పూర్తిగా లేరు.
అసలు చెప్పులు వేయరు ఇంకా?
చెప్పులు వేయరు, చెప్పులు వేయరు.
అంటే ఈ గుడికి చేసిన కానీ చెప్పులు అనేది వేయలేదు.
వేయరు.
ఓకే, గుడ్. ఇది ఒకటి మంచి విషయం.
నీతిగా నిజాయితీగా.
నెక్స్ట్ ఇప్పుడు మీరు ఇప్పుడు సర్పంచ్ ఉన్నారు, మరి ఈ ఆలయానికి ప్రజెంట్ వాటర్ సౌకర్యం, మిగతా అంటే ప్రాథమిక సౌకర్యాలన్నీ అందుతున్నాయా? మీ మన పంచాయతీ అందజేస్తున్నారు అంటే మన పంచాయతీ కానీ పక్కన గ్రామ పంచాయతీ మీకు అన్న?
అంతకు ముందు అయితే కొద్దిగా వాటర్ ప్రాబ్లం కొంచెం ఇబ్బందిగానే ఉండేది. ఆ మూలకి కొద్దిగా బావి తీశారు, అక్కడ నుండి వాడుకోవటం జరిగింది. రీసెంట్గా ఎమ్మెల్యే గారిని అడిగితే ప్రత్యేకంగా కనిపిస్తుంది, దానికి ఇంకా ఓపెనింగ్ కూడా చేయలే.
ఓకే.
సార్ కుదరలేదు ఆ టైంలో
పంపేయించారు.
పంపేయించారు. ఇక రాను రాను అది ఈ గుడిని ఇంకా గుడి శివయ్య డెవలప్ చేసుకుంటాడు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ స్థానికులు తను ఉన్నారు. ఈ గుడి యొక్క ప్రాసక్తం ఎందుకు ఇక్కడ నిర్మించారు కదా, ఈ ఆలయాన్ని ఇంకా ఏం చేస్తే అభివృద్ధి బాటలో పయనం చేద్దాం అనుకుంటున్నారు?
అసలు ఈ గుడి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నిర్మించటంలో అసలు మేమంతా అనుకోని నిర్మించింది అయితే కాదు. ఆ స్వామి, ఆ శివయ్య ఈయన ఒంటి మీదకి వచ్చేటోడు మా గ్రామంలో, రాజుపేట గ్రామంలో.
ఓకే.
మా బతుకమ్మ పండగలని వేరే అక్కడ దేవాలయం ఉందిలే, ఆ దేవాలయం కాడ ఇట్లా చేస్తా ఉంటాం కదా సంబరాలు, అట్లాంటప్పుడు ఆయన మీదకి వచ్చి ఇట్లా నేను అని చెప్పేటోడు.
ఓకే. సభకు కొట్టినప్పుడు కానీ ఓకే.
అప్పుడు మేము కూడా ఒక నమ్మినాం మంచిగా, అంటే భక్తిగా ఉండేటోడు అప్పటి నుంచి. ఎప్పుడైతే శివయ్య ఆయన ఒంటి మీదకి వచ్చి చెప్పడం జరిగిందో అప్పటి నుంచి భక్తిగా ఉండేటోడు.
ఓకే.
ఆ భక్తితోటే ఇక్కడ మరి ఆ శివయ్య అనుగ్రహం ఏంటో గాని ఇక్కడ నిర్మించటం కారణం. మరి ఇట్లా నిర్మిస్తానని ఆయనకైనా చెప్పిండు. కూర్చొని కూడా మేము మాట్లాడుకోలే, ఆయనకైనా ఇట్లా నిర్మించడం ఇక్కడ నిర్మించాలనేది అనుకుంటానా, నిర్మిస్తాను, మీరు గ్రామ పెద్దలు రండి అని మాకు చెప్పడం జరిగింది. చెప్పిన దాంతో మీ అందరం వచ్చినాం. ఆ రోజే మరి ఇక్కడ శంకుస్థాపన అనేది చేయటం జరిగింది. కాకపోతే మన ఏదో కమిటీ నుంచి వాళ్ళని పిలిపించుకున్నాడు ఇక్కడికి.
ఓకే.
ఆ స్వామికి ఆ స్వామికి సంబంధించి.
వాళ్ళ స్వాములు ఓకే.
అప్పుడు వచ్చిండ్రు. అయితే అదే టైంలో ఇక్కడ జానంపేటలో మన నాగులమ్మ కాదు, ఇక్కడ ఆంజనేయ స్వామి కాడ ప్రతిష్ఠ జరుగుతుంది.
నాగులమ్మ గారి జాతర. ఓకే.
ధ్వజస్తంభం వేసే రోజు అక్కడి నుంచి అఘోరీలు వచ్చిండ్రు.
ఆహా, అఘోరులా? ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరీలు ఇక్కడ శంకుస్థాపన జరిగే రోజు అఘోరీలు ఇక్కడికి రావటం జరిగింది.
ఓకే.
వాళ్ళు కూడా చాలా ఇక్కడ డెవలప్, దేవుడు ఉన్నాడు, ఓకే, అనేది మాకు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మేము కూడా సరే ఇది మూడో సంవత్సరం చేయబోతాను. మాకందరికి ఒక నమ్మకం కలిగింది. చాలా మంది ఈ దారిన పోతా ఉంటే కూడా అక్కడికి వెళ్ళిపోయిన మనిషి కూడా ఆ శివయ్య అనుగ్రహం ఉంటుందో మరి ఏంటో కానీ కొంతమంది ఇక్కడ శివాలయం ఉందా అని కూడా తిరిగి వచ్చి ఇక్కడికి వచ్చి ఆ స్వామిని మందలియటం కానీ ఇట్లా జరిగి ఎప్పటి నుంచి.
<laughs> అంటే మీరు ఇక్కడే ఉంటారా స్వామి? ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఈ టైంలో ఉంటారు ఇక్కడ? అంటే ఏమన్నా భక్తులు దారిని ఇప్పుడు ఆగడానికి, వాళ్ళు పూజ చేయించుకోవడానికి మీరు ఏ టైం చేయడానికి ఇక్కడ ఉంటారు?
అంటే ఉదయం ఉంటాం, సాయంత్రం.
ఉదయం.
ఉదయం టైంలో, సాయంత్రం.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏమన్నా అభివృద్ధి ఏమైనా కోరుకుంటున్నారా స్వామి? ప్రజల నుంచి, భక్తుల నుంచి కానీ, దాతల నుంచి కానీ?
దాతల నుంచి అంటే మేము కొంచెం ఈ రెండు గ్రామాలు కూడా చిన్న గ్రామాలే. కాకపోతే ఫస్ట్ కూడా ప్రతి ఇంటికి ఇంత అని అనుకొని వసూలు చేయటం జరిగింది, చేస్తాను. కానీ ఒక ఘనంగా చేయాలనే ఆలోచన మాకుంది. ఓకే. దేవునికి. ఆ ఘనంగా చేయాలంటే మనకు ఖర్చు కూడా భారంగానే అవుతాంది.
ఓకే.
ఈ సంవత్సరం కొంచెం పక్కకి పోయి విరాళాలు సేకరించే పనులను అయితే అందరం నిమగ్నం అయిన ఎవరికి దారిన వాళ్ళు.
సేకరించే పనులు. అది ఆది భిక్షు వాడికి భిక్షాటన.
అట్లా వెళ్తాను.
అంతే.
ఇప్పుడు మమ్మల్ని పిలవటం కూడా అదే పనులు ఉన్నాం, మీరు ఇటు పిలిచిండు, రావటం జరిగింది.
దేవుని కృప. అంటే ఈ విధంగా మార్కెట్లోకి వెళ్ళాలని ఉంది.
అవును, దేవుడే పంపిస్తానని కూడా మేము అనుకుంటాను, నేనైతే అనుకుంటానా అట్లా.
Okay, no problem.
మేము ఇక్కడ నమ్మకంగా మాకు దేవుడు ఉన్నాడు అనేది నమ్మకం అందరిలో కలిగింది.
ఓకే.
దాంట్లో ఉత్సాహంతో ఉన్నాం. చాలా ఇది డెవలప్ కోరాలంటే ఎమ్మెల్యే గారిని కోరిన, ఒక నీళ్ళు కావాలన్నాం, కరెంటు కావాలన్నాం. నీళ్ళు అయితే ఇవ్వటం జరిగింది ఎమ్మెల్యే గారు.
వచ్చింది.
గంగమ్మ వచ్చింది. కరెంటు కూడా ఇస్తాను అనేది సార్ ఒప్పుకున్నాడు. అది కూడా జరుగుద్ది, కంపల్సరీ జరుగుద్ది. శివయ్య అనుగ్రహం అందరికి ఉన్నది, అందరినీ మంచిగా చూస్తానని మంచి ఆలోచన.
ఇప్పుడు గ్రామ పెద్దలు చెప్తే మనం విన్నాం. ఇక్కడ ఏంటంటే వాస్తవంగా అఘోరీలు అంటే ఇక్కడ వేరే అకేషన్కి వచ్చిన సందర్భంగా, అంటే వేరే పూజా కార్యక్రమంకి వచ్చిన అఘోరీలు ఇక్కడ విగ్రహ ప్రతిష్టలో కూడా పాల్గొన్నట్టు తెలుస్తుంది. అఘోరీలు అంటే శివుడికి వాళ్ళకున్న సంబంధాలు ఏంటి అని మనం వింటూనే ఉన్నాం. అంత మహిమ గల ఆలయం ఈరోజు చిన్నగా ఉంది, రేపు దేదీప్యమానంగా వెలిగి శ్రీశైల క్షేత్రం అంత స్థాయికి వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొక గ్రామ పెద్దలు, ఈ ఆలయ గురించి మీరు కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. ఏంటి ఈ ఆలయ ప్రత్యేకత?
ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే, ప్రత్యేకంగా ఆయనకి ఫస్ట్ ఆ శివుడు అనేటోడు అతని ఒంటి మీదకి వచ్చేటోడు.
ఓకే.
వచ్చి ఆయన ఏమి ఆనతి ఇస్తున్నాడో ఆ ఆనతి ప్రకారంగా జరిగేది.
ఓకే.
మా గ్రామంలో ఈ రెండు గ్రామాల ప్రజలు కూడా నమ్మేటోళ్ళు. నాకు ఈ వరం కావాలా, ఈ రకంగా నా ఇంట్లో బాగు కావాలా, నా ఇంట్లో ఒక రోగి ఉన్నాడు, అతనికి కూడా బాగు కావాలా, ఏది చూద్దామా అని ఆ యొక్క ఈ దేవుని ఏదుకునేటువంటి ఈ స్వామిని ప్రసన్న చేసేది, ప్రసన్న చేసి ఆదుకునేది. గ్యారంటీగా ఈ దేవుని నమ్ముకున్న రీతిగా గ్యారంటీగా అంతే జరిగింది.
ఓకే.
అప్పుడు ప్రజలు ఈ రెండు గ్రామాల ఉన్న ఈ సర్పంచ్ గారు కానీ, సర్పంచ్ గారు మొన్న అయ్యిండు. ఇంతకు ముందు ఆయన కొద్దిగా వ్యాపారం కానీ, డాక్టర్ కానీ అవి చేసుకొని ఇక్కడనే ఉండేటోడు.
అవును.
ఇక ఈయన కూడా
తెలుసు.
గ్రామ పెద్ద. ఇక ఇట్లనే చేస్తా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి ఈ గ్రామంలో ఈ చిన్న దేవుడు అని మేము అనుకుంటున్నాం కానీ మొక్కు మాత్రం చాలా గొప్పది.
ఓకే.
అని ఆ నీటిని ఆ బోరు తీసుకొచ్చి వేశారు, పంపేశారు.
ఓకే.
నీళ్ళు పడ్డాయి. అంతకుముందు ఆయన సొంతగా ఏదో తయారు చేసిండు. ఇక దాంట్లో ఎక్కువ నీరు రాలేదు, పైన ఓపెన్గా చేసిండు కదా, రాలేదు. ఈ గ్రామ పెద్దలందరూ కలిసి మాట్లాడుకొని, ఈ సర్పంచ్ వీళ్ళందరం కూర్చొని మాట్లాడుకొని ఒక దేవాదాయ కమిటీ అనేది ఒక నిర్మాణం చేశాం.
దీనికి ఒక కమిటీ వేశారు.
ఆ కమిటీ వేసాం.
ఓకే.
ఈ కమిటీకి ఒక 13 మంది, 12 మంది ఉన్నారు. అందులో ఈయనే ప్రెసిడెంట్గా, సర్పంచ్ గారు ఉన్నారు.
ప్రెసిడెంట్గా సర్పంచ్ గారు ఉన్నారు.
ఇప్పుడు సర్పంచ్ కానీ అంతకుముందు అది ఉన్నారు, ఆయన గారు ఉన్నారు. ఇక్కడ గ్రామ పెద్దలందరం కూడా సహకరిస్తున్నాం. ఈ ఆలయ కమిటీ నుండి కమిటీ కానీ, ఈ ఆలయంలో ఉన్న దేవుడు కానీ ఇంకా త్వరలో రాబోయే 2 సంవత్సరాలలో ఇంకా ఇంతకన్నా పెద్దగా చూసే అటువంటి రోజులు ఉన్నాయి.
ఓకే.
తమరు కూడా చూస్తారు.
ఓకే.
తమరు కూడా, ఎందుకంటే ఈ రోడ్డు మహిమో దేవుని మహిమో ఏదైనా కానీ మేమైతే ఆదివాసులం అయినా కూడా, ఆదివాసి అయినా కూడా అన్నిటిని సేకరించే వాళ్ళం కాకుండా ఆయన మెట్టిపడ్డట్టుగా దేవుని నమ్ముకొని దేవునికి అన్ని ఆరాధనలు అన్ని చేస్తూ ఈ దేవుడే నా సర్వస్వం అని నమ్ముకొని మనొక్కంది కాదు దేవుడు అనేటోడు లోకం మొత్తానికి విస్తరించినటువంటి దేవుడు అని ఈ రెండు ఊళ్ళని మొత్తం పిలిచి ఈడ కూర్చోబెట్టి, ఇది కమిటీ చేసుకోండి, మీరే చేసుకోండి, నేను ఉన్నంత కాలం నేను లేనప్పుడు ఈ లోకంలో ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు అని చెప్పేసి నిర్ణయం జరిగింది.
అవును.
ఈ నిర్ణయం ప్రకారంగా ఈ యొక్క సర్పంచ్ గారు, పెద్ద మనిషి గారు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండి ఈ దేవుడు మనకి అన్ని రకాల వరం ఇస్తున్నాడు. ఈ వరంని ఇంకా పెంపొందించుకోవాలా. ఈ దారెమ్మటి పోయే వాళ్ళు అట్ట వెళ్ళిపోయే వాళ్ళు తిరిగి వచ్చి దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడ ఆరాధన చేయించుకొని ఆరాధన తీసుకొని అది మొత్తం ఆ యొక్క అని కోరుకుంటూ మీ విలేకర అటువంటి మీ సంఘ కర్తలు కూడా మీరు కూడా సాయం చేయాలి, మేము కూడా మీకు సాయం చేయాలి.
తరించాలని
మీ యొక్క ఆరాధన ఉంటే కూడా మా దేవుడు బాగా వర్ధిల్లేట్టుగా ఈ
దేశంలో కావాలని మేము కోరుకుంటున్నాం.
చూశారు కదా, ఇప్పుడు ప్రధాన రహదారిపై చిన్న ఆలయం నిర్మించారు. భవిష్యత్తులో ఈ ఆలయమే చాలా మందికి, కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చే దేవాలయంగా వర్ధిల్లాలని మేము కూడా SB news తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. దీనికి సహకారం ఎవరైనా దాతలు కూడా ఉన్నా కూడా ఈ ఆలయాన్ని సందర్శించి ఒకసారి ఈ ఆలయాన్ని మొక్కులు మొక్కుకొని మీరు తర్వాత ఇక్కడ విరాళాలు ఇస్తే ఆ విరాళాలు కూడా దైవకృపకు పాత్రలవుతారు, శివుని యొక్క ఆశీస్సులకు పాత్రలవుతారు. ఇప్పటిదాకా రెండు చిన్న గ్రామాలకి మాత్రమే పరిమితమైన ఈ గుడి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పరిమితం కావాలని, దాతలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విదేశాల వ్యాప్తంగా ఉన్న ఈ గుడికి సహాయం చేయాలని SB news తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక గుడితో మళ్ళీ కలుద్దాం. Thank you.